Hi friends, welcome back to Anshu's World. Bigg Boss అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. బిగ్ బాస్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తుంటాను. బిగ్ బాస్ అయితే ఫస్ట్ ఎపిసోడ్ చూ చూసే ఉంటారు అందరూ. బిగ్ బాస్లో పేర్ కంటెస్టెంట్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే, బిగ్ బాస్కి రాకముందు వాళ్ళకి ముందుగానే ఒక ఇంటర్వ్యూ లాగా జరుగుంటుంది. అందులో వాళ్ళు చెప్పిన క్వాలిటీస్ని బట్టి కొన్ని క్వాలిటీస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఆ క్వాలిటీస్ని మూడు కలర్స్ లాగా డివైడ్, మూడు కలర్స్లో సేమ్ ఒకటే క్వాలిటీని మూడు కలర్స్లో సేమ్ రాసి పెట్టుంటారు. అలాగా మీకు ఇష్టం వచ్చిన కలర్ని ఒక పేరు సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు సేమ్ వాళ్ళ థాట్స్కి సరిపోయే వాళ్ళనే వాళ్ళ కంటెస్టెంట్ వచ్చేటట్టుగా ముందే సెట్ చేసి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు మనం చూస్తే ఇప్పుడు మనం కానీ చూస్తే first contestant Yashmi and Nikhil. వీళ్ళ పేరు ఎలా సెలెక్ట్ చేశారంటే, యష్మిని ఒక కలర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు యష్మి ఏదో కలర్ సెలెక్ట్ చేసుకుంటుంది. మూడు కలర్స్లోనే సేమ్ ఒకటే ఒకటే రాసి పెట్టుంటుంది, సేమ్ క్వాలిటీ. వీళ్ళిద్దరిని ఎలా సెలెక్ట్ చేశారంటే, ఇద్దరు కర్ణాటకకు సంబంధించిన వాళ్ళే, ఇద్దరు సీరియల్లో యాక్టింగ్ చేసిన వాళ్ళే, ఇద్దరికి సేమ్ ముందుగానే అంటే కొద్దిగా తెలిసిన పరిచయం ఉంటుంది కదా, అలాగా సేమ్ ఇద్దరికి ఒకేలా ఒకే క్వాలిటీస్ వచ్చేటట్టుగా అలా ఒక పేరుని సెలెక్ట్ చేశారు. ఇంకా next next contestant second contestant చూస్తే అలాగే సెకండ్ కంటెస్టెంట్ చూస్తే నిఖిల్ అండ్ ప్రేరణ. నిఖిల్ చూస్తే విజయ్ దేవరకొండ క్లోజ్ ఫ్రెండు, ప్రేరణ చూస్తే రష్మిక క్లోజ్ ఫ్రెండు. సో వీళ్ళిద్దరిని వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి వీళ్ళిద్దరిని అలాగా ఫ్రెండ్స్ లాగా సెట్ చేశారు. సో ఇలాగా పేరుని సెలెక్ట్ చేసి బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ విధంగా అయితే పేరుని సెలెక్ట్ చే చేశారని నేను గెస్ చేస్తున్నా. మీరు మీరేమనుకుంటున్నారు దీని గురించి నాకు కామెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం, బిగ్ బాస్ అప్డేట్స్ కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.